నృత్యం అంటే ఆమెకు ప్రాణం. భారతీయ కళారంగానికి విశేష కృషి చేసిన మృణాళిని విక్రమ్ సారాభాయిను భారత ప్రభుత్వం పద్మశ్రీ, పద్మభూషణ్ పురస్కారాలతో గౌరవించింది. నృత్య ప్రపంచంలో తమదైన ముద్ర వేసిన ఈ మహోన్నత వ్యక్తి జీవితం గురించి T-SAT అందిస్తున్న ప్రత్యేక కథనం. మృణాళిని విక్రమ్ సారాభాయ్ భారతీయ శాస్త్రీయ నృత్యకారిణి, కొరియోగ్రాఫర్, బోధకురాలు. అహ్మదాబాద్లోని దర్పణ అకాడమీ ఆఫ్ పెర్ఫార్మింగ్ ఆర్ట్స్ వ్యవస్థాపకురాలిగా దేశం గర్వించదగిన స్థానం సంపాదించారు. నాటకం, సంగీతం, తోలుబొమ్మలాటలపై శిక్షణ ఇస్తూ అనేక మంది కళాకారులను తీర్చిదిద్దారు. 1918 మే 11న కేరళలో జన్మించిన మృణాళిని తండ్రి సుబ్బరామ స్వామినాథన్ ప్రముఖ న్యాయవాది, తల్లి అమ్ము స్వామినాథన్ స్వతంత్ర సమర యోధురాలు. ఆమె అక్క లక్ష్మీ సెహగల్ నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్థాపించిన ఆజాద్ హింద్ ఫౌజ్లో రాణి ఆఫ్ ఝాన్సీ రెజిమెంట్కి నాయకత్వం వహించారు. మృణాళిని స్విట్జర్లాండ్లో చదువుకొని రవీంద్రనాథ్ ఠాగూర్ మార్గదర్శకత్వంలోని శాంతినికేతన్లో విద్యనభ్యసించారు. అమెరికన్ అకాడమీ ఆఫ్ డ్రామాటిక్ ఆర్ట్స్లో కూడా కొంతకాలం శిక్షణ పొందారు. అనంతరం భరతనాట్యం, కథాకళి వంటి నృత్య రూపాలలో శిక్షణ పొంది భారతీయ నృత్య కళకు విశిష్టంగా సేవలందించారు. 1942లో భారత అంతరిక్ష కార్యక్రమ పితామహుడిగా ప్రసిద్ధి చెందిన విక్రమ్ సారాభాయిని వివాహం చేసుకున్నారు. వారికి కార్తికేయ, మల్లిక అని పిల్లలు కలిగారు. మృణాళిని 300కు పైగా నాటకాలకు కొరియోగ్రఫీ చేశారు. దర్పణ అకాడమీ ద్వారా నృత్యం, నాటక రంగానికి కొత్త హోరులు తెచ్చారు. ఆమె రచనల్లో నవలలు, కవితలు, పిల్లల కథలు ఉన్నాయి. 1965లో పద్మశ్రీ, 1992లో పద్మభూషణ్, 1997లో యూకే యూనివర్సిటీ ఆఫ్ ఈస్ట్ ఆంగ్లియాలో doctor of letters honoris causa అందుకున్నారు. మృణాళిని ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆర్కైవ్స్ నుండి పతకాన్ని అందుకున్న తొలి భారతీయురాలిగా గుర్తింపు పొందారు. 2016 జనవరి 21న 97 ఏళ్ల వయసులో మృణాళిని కన్నుమూశారు. ఆమె జీవితం ఆధారంగా 2012లో Mrinalini Sarabhai the artist and her art documentary విడుదలైంది. 2013లో కేరళ ప్రభుత్వం ఇచ్చే నిషా గాంధీ పురస్కారం అందుకున్న తొలి గ్రహీతగా ఆమె చరిత్రలో నిలిచారు. మృణాళిని సారాభాయ్ భారతీయ నృత్య రంగానికి చిరస్మరణీయమైన వారసత్వాన్ని అందించిన స్త్రీ.